హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను మీకు నా కొన్ని వీడియోలు చేస్తున్నానండి, చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, thank you. ఏంటి అని అంటే చాలామంది చాలా రకాలుగా మీ సేవ కాడికి వస్తూ ఉంటారు కదండి. వచ్చేసి నన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఏమని అంటే, అక్క మాది ల్యాండ్ ఉండే, వాళ్ళు క్లుప్తంగా చెప్తారండి. ఇన్ అంటే ఫస్ట్ నుంచే అయింది మొత్తం చెప్పుకుంటూ వస్తారు, వినాలి చెప్తారు. కాకపోతే అది ఎలా అయితే సాల్వ్ అవుతుంది అనేది నా దగ్గరికి వచ్చిన వారికి కొంతమందికి నేను చెప్తూ ఉంటాను. కొన్ని అవుతున్నాయి, కొన్ని కావట్లేదు. ఎందుకంటే అన్ని ప్రూఫ్స్ కరెక్ట్ లేనప్పుడు కూడా కావు కదా. కాబట్టి అలా కొన్ని సరే కొంతమంది ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఉంటారు. అరే వీళ్ళు కొంతమంది నన్ను అడిగారు కదా, కాబట్టి వీటి ప్రాబ్లమ్స్ తోటి ఉంటారు కాబట్టి నేను అది వాళ్ళకు వాళ్ళకు దాని గురించి చెప్దాము అనేసి మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను. కొంచెం క్లారిటీగా అర్థం చే అర్థమయ్యేటట్టుగా చెప్తానండి క్లుప్తంగా. సరే, లెంత్ ఎక్కువైనా పర్లేదు, కానీ మీకు క్లియర్గా అర్థం కావాలి. ఓకే అండి. మీకు పట్టా మనకి మా నాన్నగారు చనిపోయారు. నాన్నగారు చనిపోతే నాన్నగారి పేరు మీద ల్యాండ్ ఉంది. లేకుంటే మా తాతగారు చనిపోయారు, మా తాతగారి పేరు మీద ల్యాండ్ ఉంది, అది ఇప్పటి వరకు కూడా పట్టా కాలేదు. దాన్ని ఎలా చేసుకోవాలి? ఓన్లీ దీని మీదనే మాట్లాడతా అండి నేను. ఇది మాత్రమే, దీన్ని ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే దాని గురించి మాత్రమే నేను వివరించి చెప్దాం అనుకుంటున్నాను. కాబట్టి క్లుప్తంగా దీని గురించి మాత్రం నేను వివరించి చెప్తానండి. ఒకటి అండి, సరే ఓకే, మా నాన్నగారు అయినా మా తాతగారు అయినా చనిపోతే వారి ల్యాండ్ మనం ఎలా పట్టా చేసుకోవాలి అనే దాని గురించి అది ఆన్లైన్లో చూపించుకుంటుంది. సపోజ్ మనం ఆన్లైన్లో చూపించాము, చూపించినప్పుడు మన తాత పేరు మీద చూపిస్తుందా, మన నాన్న పేరు మీద ఆ ల్యాండ్ ఆన్లైన్లో చూపిస్తుంది అనుకుందాము. వాళ్ళు చూపించినప్పుడు వాళ్ళ పేరు మీద ల్యాండ్ మనము మన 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 పేరు మీదకి రావాలి. నా పేరు మీదకా సరే మీ అన్నదమ్ముల పేరు మీదకో, అక్కచెల్లెల పేరు మీదకో, భార్య పేరు మీదకో రావాలి రావాలి కొడుకు పేరు మీద కన్నా, బిడ్డ పేరు మీద కన్నా, భార్య పేరు మీద కన్నా, ఆ భర్తకు అట్లా వస్తుంది. కానీ కొన్న వాళ్ళకు ల్యాండ్ పోదండి అది ఖచ్చితంగా. ఫస్ట్ వీళ్ళ పేరు మీద ఖచ్చితంగా వీళ్ళు వేరే వాళ్ళకి చేయాలి. అయితే వాళ్ళిద్దరు చనిపోయారు. వీడియోలోకి వద్దామండి. వీడియోలోకి వచ్చే ముందు Meeseva Anusha ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేను దాని గురించి నాకు తెలియకున్నా పైన అధికారులైనా తెలుసుకునైనా వీడియో చేసి పెడతానండి ఖచ్చితంగా. బెల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అందరూ మామూలుగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఓకే అండి. ఎందుకు అని అంటే నేను ఏ వీడియో చేసినా మీకు కామెంట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. ఓకే అండి. నా వీడియోలోకి వెళ్ళిపోతే వాళ్ళ వాళ్ళు చనిపోయారు, వాళ్ళ పేరు మీద ల్యాండ్ ఉంది కదా, మనకి మన నేను సపోజ్ మనం అప్లై చేసుకుంటున్నాము, నేనే అప్లై చేసుకుంటున్నాను అనుకుందాము. అయితే ఇప్పుడు అతను చనిపోయాడు కాబట్టి అతని పేరు మీద డెత్ డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఒక ఇరవై సంవత్సరాల కిందట చనిపోయిండు మా నాన్న, ఇప్పుడైతే డెత్ సర్టిఫికేట్ వస్తుంది మేడం అని అంటారండి మీరు. నేను మామూలుగా మాట్లాడుతున్నాను, మీరు ఇంట్లో మాట్లాడుకున్నట్టే మాట్లాడుతున్నాను. ఓకే అండి. అతను ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద చనిపోయాడు. అంటే చాలామంది అడిగారు కూడా నన్ను, ఇరవై సంవత్సరాల కింద చనిపోయాడు, అతను ఇప్పుడు ఎట్లా వస్తుంది మేడం డెత్ సర్టిఫికేటు అని అంటారు. లేదండి, వస్తుంది, వస్తుంది కూడా ఖచ్చితంగా. మీరు ట్రై చేస్తే వస్తుంది. ఎలా వస్తుంది? లేట్ రిజిస్ట్రేషన్ కింద డెత్ సర్టిఫికేట్ అప్లై చేయాలి. ఎంఆర్ఓ ఆఫీస్ అంటే మీ సేవలో అప్లై చేయాలి. మీ సేవలో లే డెత్ సర్టిఫికేట్ అప్లై చేయాలి అని అంటే నా వీడియోలలో వీడియో ఉందండి, డెత్ సర్టిఫికేట్ వీడియో ఉంది చూడండి. డెత్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీల sureties, affidavit, non ability form, Aadhaar card, నామినీది Aadhaar card, application form fill up చేసి ఇది ఎంఆర్ఓకి మీ సేవలో అప్లై చేసి మీ సేవ నుంచి వెళ్ళి ఎంఆర్ఓకి సబ్మిట్ చేస్తే అది ఎంఆర్ఓ నుంచి వెళ్ళి ఆర్డీఓ నుంచి వెళ్ళి మనకు సర్టిఫికేట్ వస్తుందండి, డెత్ సర్టిఫికేట్. డెత్ సర్టిఫికేట్ అది వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ గ్రామ పంచాయతీలో ఇస్తే గ్రామ పంచాయతీ వారు మనకు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. అది డెత్ సర్టిఫికేట్ అండి. ఆర్డీఓ నుంచి రాగానే అది డెత్ సర్టిఫికేట్ అనుకోకండి, అది ప్రొసీడింగ్ మాత్రమే. ఆ దాన్ని తీసుకెళ్ళి గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శికి ఇస్తే మీకు ఒక నెంబర్స్ ఇస్తాడు, ఐడి అండ్ రిజిస్ట్రేషన్ నెంబర్. ఆ నెంబర్ తోటి మీరు డెత్ సర్టిఫికేట్ మళ్ళీ మీ సేవలో తీసుకోవచ్చు. అక్కడ మీకు మరణ ధృవీకరణ పత్రము అనేసి వస్తుంది, అది గమనించండి. అది డెత్ సర్టిఫికేట్. మనకు డెత్ సర్టిఫికేట్ వచ్చిందండి. ఎలా తీసుకోవాలో చెప్పాను కదా, డెత్ సర్టిఫికేట్ వచ్చింది. మనకి ఇప్పుడు ఏం రావాలి? ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ రావాలి. ఫ్యామిలీ నెంబర్ డెత్ ఏంటి, అతను చనిపోయిండని చూపించడానికి డెత్ సర్టిఫికేట్. మీరు పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఐదు సంవత్సరాల కిందటన ఇప్పుడు కొత్తగా చనిపోతున్నాం, గ్రామ పంచాయతీ నుంచి హాస్పిటల్ నుంచి వస్తుంది. అంతకుముందు చనిపోతే మాత్రము మనము ఆన్లైన్ నుంచి వెళ్ళి ఇలా లేట్ రిజిస్ట్రేషన్ కింద అప్లై చేసుకోవచ్చు. డెత్ సర్టిఫికేట్ వచ్చింది కదా, ఇప్పుడు మనం ఫ్యామిలీ నెంబర్ అప్లై చేయాలి. ఫ్యామిలీ నెంబర్ ఏంటి, మళ్ళీ ఫ్యామిలీ నెంబర్ ఎందుకు అనుకుంటున్నారా? చనిపోయిన ఆయనకు నువ్వే మనవనివి, నువ్వే కొడుకువు అని తెలవాలి అంటే ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అది ఉంటేనే మనం మన ల్యాండ్ను మనం చేసుకోగలుగుతాము. అప్పుడు మీరు ఏం చేయాలి? డెత్ సర్టిఫికేట్ ప్లస్ చనిపోయిన ఆయనకు భార్య, ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు ఉన్నారు అనుకుందాము. ఉంటే ఆ భార్యది ప్లస్ బిడ్డది ప్లస్ ఇద్దరు కొడుకులది, ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురు కొడుకులు, ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు, ఎంతమంది ఉన్నా అంతమంది చనిపోయిన ఆయనకు తల్లిదండ్రి ఉంటే తల్లిదండ్రులవి అందరివి ఆధార్ కార్డులు పెట్టి మళ్ళీ ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీల సంతకాలు, అఫిడవిట్ ప్లస్ ఈ డెత్ సర్టిఫికేట్ పెట్టి మళ్ళీ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ అప్లై చేయాలండి. ఎక్కడ? మీ సేవలోనే. మీ సేవలో అప్లై చేసిన తర్వాత వాళ్ళు అప్లై చేసినాక ఆ సెట్ ఇస్తారు కదా, ఆ సెట్ తీసుకొని మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి ఎంక్వైరీకి వస్తారండి మీ ఇంటికి, మీ గ్రామానికి ఎంక్వైరీకి వచ్చి ఓ ఇద్దరు ముగ్గురిని పిలిపించుకొని ఆ చనిపోయిన ఆయనకు ఒకతే భార్యనా, ఈ ఇద్దరు ముగ్గురు పిల్లలే ఉన్నారా, ఇంకున్నారా అనేసి ఎంక్వైరీ చేసి అది ఎంక్వైరీ క్లియర్ అయిన తర్వాత ఒక నెల రోజుల లోపు మీకు సర్టిఫికేట్ ఇస్తారు. Family number certificate family number certificate వస్తుంది. ఓకే, మనకి ఇప్పుడు ఏమొచ్చింది? డెత్ సర్టిఫికేట్ వచ్చింది, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ వచ్చింది. ఈ రెండు సర్టిఫికేట్లు సమకూర్చుకున్నాం కదా మనము. సమకూర్చుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఈ death certificate, family number certificate తీసుకొని ప్లస్ సపోజ్ నామినీ ఒక్కరితే పెట్టండి. అంటే అయ్యో మేము నలుగురం కొడుకులో ఉన్నాం, నలుగురికి రావాలి అని అంటే రాదండి. ఒక్కరు చేసుకోండి ఫస్ట్, ఎవరో ఒక్కరు. సపోజ్ భార్య ఉంది, భార్య పేరు మీద చేయండి. మళ్ళీ కొడుకులకు అట్లా అంటే గొడవలు అట్లా అనుకున్నప్పుడు ఆ భార్య పేరు మీద ఒక్కదాని మీద చేయండి. ఆమెది ఆధార్ కార్డు, ఆమెది రేషన్ కార్డు, ఈ death certificate, family number certificate, plus అది ఆన్లైన్లో ఏం చూపిస్తుంది, మీ సర్వే నెంబరు మీ తాత పేరు మీద చూపిస్తుంది అనుకున్నాం కదా, అది ఇప్పుడు కొత్తగా ఉన్నది తీసుకోండి. ప్లస్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక అప్లికేషన్ పెట్టండి, టెన్ రూపీస్ స్టాంప్ స్టాంపు పెట్టి ఒక అప్లికేషను ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే మనకు పాత పహానీలు ఇస్తారండి. అంటే మీకు టెన్ డే టెన్ ఇయర్స్ కిందటివి కావాలన్నా, ట్వంటీ ఇయర్స్ కిందటివి కావాలన్నా అనేది పహానీలకు అప్లికేషన్ పెడితే ఒక నెల పదిహేను రోజులు ఇరవై రోజులు టైం తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి మనకు ఓల్డ్ పహానీలు ఇస్తారు. ఆ ఓల్డ్ పహానీలు తీసుకోండి. ఓల్డ్ పహానీలు వచ్చినవి ప్లస్ ఇప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు మన సర్వే నెంబర్ చెప్తే ఓన్లీ నా సపోజ్ పద్నాలుగు బై ఏ సర్వే నెంబర్ అనుకుందాం, ఆ సర్వే నెంబర్ ప్రింట్ తీయండి. అది వెనక వెనకటివి ఓల్డ్ పహానీలు plus family number certificate, death certificate, ఈ నామినీది ఆధార్ కార్డు, రేషన్ కార్డు పెట్టి డిఎస్ సారీ అండి అప్లికేషన్ పెట్టాలి. డిఎస్ పెండింగ్ కింద అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎందులో? భూభారతిలో. భూభారతిలో అప్లికేషన్ పెట్టండి. పెట్టిన తర్వాత మనకి ఒక అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. ఎవరు ఈ నామిని తంబెయ్యాలి, చనిపోయిన ఆయన పేరు మీద ఉంది కాబట్టి ఈమె పేరు మీదకి అతను చనిపోయిండు అన్నట్టుగా అక్కడ డెత్ సర్టిఫికేట్ ఇట్లా అన్నీ పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఆమె పేరు మీదకి మనము అప్లికేషన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది తీసుకొని పోయి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి. ఇస్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారండి. మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు. ఎక్కడ, ఎందుకు అప్పుడు అంత ముందుకేమో చనిపోయిన ఆయనకు అతను చనిపోయిండా అనేది ఒక ఎంక్వైరీ డెత్ సర్టిఫికేట్కి చనిపోయిండు కాబట్టి ఆ డెత్ సర్టిఫికేట్ మీకు ఎంక్వైరీ చేసి డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. తర్వాత ఎందుకు చనిపోయిన అతనికి ఇతను ఒక్కతే భార్యనా, ఇంతమంది పిల్లలే ఉన్నారా, ఇంకో భార్య ఉందా, ఇంకా పిల్లలు ఉన్నారా అనేది ఎంక్వైరీ చేసి ఏమి ఇచ్చారు, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఇచ్చారు. అన్ని వాళ్ళే ఇస్తున్నారు, కానీ ఎంక్వైరీ చేస్తూ ఒక్కొక్క సర్టిఫికేట్కి నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటుంటే ఇస్తున్నారు. ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ వస్తుంది. Family number certificate, death certificate వచ్చిన తర్వాత నువ్వు ల్యాండ్కి అప్లికేషన్ పెట్టుకున్నావు కదా, మళ్ళీ మా తాతయ్య చనిపోయాడు, మా నాన్న చనిపోయాడు, సపోజ్ మా నాన్న పేరు మీద ఉన్న ల్యాండ్ను నాకు రావాలి, కానీ అది పట్టా కాలే, పట్టా బుక్ లేదు మా దగ్గర, ఓల్డ్ పహానీలు కూడా లేవు మా దగ్గర, కానీ కాకపోతే ఇప్పుడు మా నాన్న ఆ పేరు మీద ఆన్లైన్లో చూపిస్తుంది, అది మాకు కావాలి అని మీరు అడుగుతున్నారు కాబట్టి అది ఆన్లైన్లో చేసుకున్నాము, ఇగో డెత్ సర్టిఫికేట్ ఉంది, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఉంది అని ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్తే మనం అప్లికేషన్ చూపిస్తే వాళ్ళు ఎంక్వైరీకి వస్తారు. మళ్ళీ ల్యాండ్ మీదకి, ల్యాండ్ కాడికి వచ్చి ల్యాండ్కు ఏం చేస్తారు అప్పుడు, ఆ ల్యాండ్కు దగ్గరలో ఉన్న వారిని కొంతమందిని పిలిపించి ఇది ల్యాండ్ వీళ్ళదేనా, ఓకే ఉంటే ఎంత ఉంది, కరెక్టేనా, వీళ్ళు ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు అని ఓ పెద్ద మనుషులను ఆ గ్రామంలో ఉన్న వారినో కొంచెం చుట్టుపక్కల వాళ్ళనో పిలిచి అక్కడికి భూమి మీదకి వెళ్ళి ఆ గ్రామంలో ఆ ల్యాండ్ కాడ ఉండి ఎంక్వైరీ చేసుకుంటారు సార్ వాళ్ళు. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి వచ్చి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అది అందరినీ ఆగం అక్కడ సమకూర్చిన తర్వాత ఒక అప్లికేషన్ రాసుకుంటారు సార్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి రాసుకొని మనకి అప్పుడు అది అప్లికేషన్ ఓకే చేస్తారండి. ఎక్కడ? ఎంఆర్ఓ ఆఫీస్లో. ఎంఆర్ఓ ఆఫీస్లో ఓకే చేయగానే మనకి అది ల్యాండ్ ఓకే కదండి, ఆర్డీఓకి వెళ్ళిపోతుంది. ఆర్డీఓకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఎంఆర్ఓ సార్ సైన్, ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళు సైన్ చేస్తారు, పెద్ద మనుషులు సైన్ చేస్తారు. తర్వాత M R O madam M R O sir madam sign చేస్తారు. చేసిన తర్వాత అది ఆర్డీఓకి వెళ్ళిపోతుంది. ఆర్డీఓకి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని కొంచెం టైం తీసుకొని అది ఆర్డీఓ నుంచి వెళ్ళి ఓకే అవుతుందండి. ఓకే అయిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ రిజిస్ట్రేషన్కి పిలుస్తారు. రిజిస్ట్రేషన్కి పిలిస్తే మీరు అప్పుడు స్లాట్ పెట్టుకుంటారు కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ ఎంఆర్ఓ ఆఫీస్లో తంబేసి అప్పుడు మీ పేరు మీదకే అవుతుంది. మీ పేరు మీదకి అయినాక అప్పుడు స్పెసిఫిక్ కాపీ అనేది అదే రోజు ఇస్తారు మీ పేరు మీద. అది స్పెసిఫిక్ కాపీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఆమె పేరు మీద చేసాం కదా మనం ల్యాండ్, బా ఒక ఆమె పేరు మీద చేసాము, ఆమె పేరు మీద ల్యాండ్ వస్తుంది. ల్యాండ్ వచ్చిన తర్వాత మనకు స్పెసిఫిక్ కాపీ వచ్చిందంటే మీరు అదే రోజు మీరు వన్ బి తీసుకున్న మీ పేరు మీద ఆమె పేరు మీద వస్తుందండి, ల్యాండ్ చూపిస్తుంది ఆమె పేరు మీద. అంటే మనకు ఆన్లైన్లో ఉన్న పట్టాదారు పాస్బుక్ ఆన్లైన్లో ఉంది, మన దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు. తాత తాత చనిపోయాడు, అతను మనకి ఏమి ప్రూఫ్స్ ఇవ్వలేదు, బిడ్డగడ భూమి ఉండే అనే ఒక మాట చెప్పాడు అంతే. మీకు ఆ నెంబర్ ఉంది కాబట్టి అది ఎంక్వైరీ చేసుకొని అది అలా మీరు పట్టా చేసుకోవడానికి ఉందండి. ఇప్పుడు ఆమె పేరు మీదకి వచ్చింది, అయ్యో మరి ఆమె పేరు మీదకి వచ్చింది కదా, మళ్ళీ మా కొడుకులను ఎట్లా పంచుకోవాలి అని అనుకుంటే ఆమె పేరు మీదకి పట్టాదారు పాస్బుక్ వచ్చింది కాబట్టి ఇంటికి పోస్ట్లో ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ను మీరు ఎంతన్నా పంచుకోవాలి అనుకుంటే పంచుకోవచ్చు, ఆమె పేరు మీదనే ఉంచాలనుకుంటే ఉంచుకోవచ్చు. అది మనది ల్యాండ్ అండి. అలా పట్టా చేసుకోవడానికి ఉంది. నేను అంటే కొంచెం క్లుప్తంగా ఇది మీకు అర్థం కావాలని ఈ ఇలా చెప్పానండి. ఎందుకంటే చాలామంది ఈ ఇట్లాంటి క్వశ్చన్స్ తోటి నా దగ్గరికి వస్తున్నారు, అందుకోసం అనేసి నేను ఈ వీడియోను మీకు ఇలా వివరించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఇంక ఇందులో ఇంకేమన్నా అర్థం కాకుంటే మేడం మరీ ఇలా చెప్పేసింది అన్నట్టు కాకుండా కొంచెం దాన్ని అర్థం చేసుకొని మీరు ఇంకెవరికైనా మీ భూమి పట్టాలు కాకుంటే ఇప్పటికైనా ప్లీజ్ రైతన్నలు ఖచ్చితంగా పట్టా చేసుకోండి. ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పటికే చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. అంత ముందుకు సాదా బైనామాలో తెల్ల పేపర్ ఇస్తే సాదా బైనామా చేశారండి. నేను చేశాను, అప్లికేషన్ చేశాను నేను. ఓన్లీ తెల్ల పేపర్లో ఒక అతను అమ్మాడు, నేను కొన్నాను అన్నట్టుగా తెల్ల పేపర్ ఉంటే అది సాదా బైనామాలో ఫస్ట్ సాదా బైనామాలో చేసినప్పుడు అందరి భూములు పంట అయినాయండి. దాన్ని నెగ్లెక్ట్ చేశారు. సెకండ్ సాదా బైనామా ఇచ్చారు, ఆ సెకండ్ సాదా బైనామా కాలేదు. తర్వాత ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్స్ అవుతున్నాయి, అంటే భూమి డిఎస్ పెండింగ్ అవుతుంది, ఏమన్నా ఆన్లైన్లో చూపించిందనే అతను చనిపోయిండు ఎట్లా అనుకునే ల్యాండ్స్ అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికి కూడా లేట్ చేయకుండా ఇంకా మీ భూమి పట్టా కాకుంటే ఈ విధంగానన్నా పట్టా చేసుకోగలరు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. దగ్గర వాళ్ళైతే వచ్చి కలవనన్నా కలవండి, అది నేను దాని గురించి మీకు క్లుప్తంగా చెప్తానండి. ఓకే అండి, thank you. ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టమని చెప్పాను. ఇంక మీకు కాకపోయినా మీ గ్రామాలలో మీ గ్రూపులలో షేర్ చేయండి, ఒకరికి కాకుండా ఒకరికి యూజ్ అవుతుందండి, అందుకోసం అనేసి. ఓకే అండి, thank you.